Hi hello welcome to my channel. ఇవాళ నా స్టైల్లో chicken fry piece biryani చాలా సింపుల్గా ఈజీగా మీరు ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, ముద్ద ముద్దకి మిమ్మల్ని పొగుడుకుంటూ హ్యాపీగా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. రైస్లో ఆ చికెన్లోని ఫ్లేవర్స్ అన్నీ దిగి రైస్ ఏమో చాలా కమ్మగా, చికెన్ ఏమో కొంచెం స్పైసీగా, ఇవి రెండు మిక్స్ చేసుకుని తింటున్నప్పుడు దీని టేస్ట్ ఉంటుంది. అబ్బా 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 సూపర్ ఉంటుందండి. ముద్ద ముద్దకి మీరు ఆ టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది ఈ ఫ్రై పీస్ బిర్యానీ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేసేయండి. నేనైతే ఒక ముప్పావు కేజీ చికెన్ని శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఒక 3 ఆనియన్స్, ఒక గుప్పెడు జీడిపప్పు, ఒక స్పూనున్నర అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవి బిర్యానీ స్పైసెస్ మీ దగ్గర ఏమున్నా అవన్నీ తీసుకోండి. ఒక 5-6 పచ్చిమిర్చి, ఒక 3 గుప్పెళ్ళ పుదీనాను కూడా తీసుకోండి. ఇదైతే ఒక 1 స్పూను గసగసాలు, కొంచెం కొబ్బరి, హాఫ్ టీ స్పూన్ సోంపుని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా పొడి పొడిలాడే విధంగా అయితే మిక్సీ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకుని 3 గరిటెల ఆయిల్ వేసుకుని బిర్యానీ స్పైసెస్, ఆనియన్స్ ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూను అట్లా వేసుకోండి, సరిపోతుంది. రైస్లో ఎక్కువ మసాలా ఫ్లేవర్ అనేది ఉండదండి, చాలా మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పులు, పుదీనా, పచ్చిమిర్చి వీటిని కూడా ఒకసారి అట్లా అట్లా ఫ్రై చేసిన తర్వాత చికెన్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒక్కసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసిన ఒక 1 మినిట్ అట్లాగే వదిలేసేయండి. కొంచెం లైట్గా వాటర్ అనేది పైకి వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా అయితే వాటర్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ ఇంట్లో ప్రిపేర్ చేసిన గరం మసాలా వేస్తున్నాను, మీ దగ్గర ఏదున్నా వేసుకోవచ్చు. పావు కప్పు చిక్కటి పాలు కూడా వేస్తున్నాను, మీగడతో కలిపి వేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ చికెను. ఆ పాలల్లో ఉడికినప్పుడు రైస్లో సూపర్ ఉంటుందన్నమాట. ఆ ఫ్లేవర్స్ అన్నీ దిగి చాలా టేస్టీగా ఉంటుంది రైసు. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసేసుకుని మూత పెట్టుకోండి. సిమ్లో ఒక 5 మినిట్స్ అట్లాగే వదిలేసేయండి. ఆఫ్టర్ 5 మినిట్స్ తర్వాత ఇలా వాటరు లైట్గా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు మనం వాటర్ వేసుకోవాలి. మీరు తీసుకున్న రైస్ని బట్టి నేనైతే ఈ గ్లాస్తో 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాను. 3 గ్లాసుల వాటర్ అయితే వేస్తున్నాను. కుక్కర్లో కాబట్టి 3 గ్లాసులు వేస్తున్నాను. నార్మల్గా అయితే మీరు 1కి 2 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఈ విధంగా వాటర్ వేసినాక ఒక పొంగు అనేది రావాలండి. ఇట్లా కుతకుతలా ఉడుకుతూ ఉంటుంది కదా, అప్పుడైతే కొంచెం స్టవ్ సిమ్లో పెట్టుకుని మనం దీంట్లో వేసిన చికెన్ అంతా కూడా సపరేట్గా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఓన్లీ చికెన్ని మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా చికెన్ అంతా కూడా తీసుకుని పక్కన పెట్టేసుకోండి. దీంట్లో ఓన్లీ వాటర్ మాత్రమే ఉంది, చూసారా. ఇప్పుడు మనం రైస్ని అయితే దీంట్లో వేసుకోవాలి. చూసారా, చికెన్ని ఇలా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లో రైస్ని వేసుకోండి. రైస్ వేసుకున్న తర్వాత కొంచెం పుదీనా, కొత్తిమీరను కూడా వేసుకోండి.
ఒక 1 స్పూను నెయ్యి కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇట్లా అన్నీ మిక్స్ చేసేసి మీకు సాల్ట్ అనేది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసేసుకుని మూత పెట్టేసుకుని 2 విజిల్లు కుక్కర్ పెట్టుకోండి. 2 విజిల్లు వచ్చిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని chicken fry చేసుకుందాము. కడాయి పెట్టుకుని 2 గరిటెల ఆయిల్, ఆనియన్స్, పచ్చిమిర్చి, 1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, 1 స్పూను గసగసాలు కొబ్బరి పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల కారం కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. వీటన్నిటిని కూడా ఒక 1 మినిట్ జస్ట్ అట్లా పచ్చివాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోండి, హైలో అయితే మాడిపోతుంది. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న చికెన్ కూడా దీంట్లో వేసేసుకుని ఉప్పు కారం ముక్కలకు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇట్లా అంతా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టొద్దండి. ఇట్లాగే మనకు ఆల్రెడీ చికెన్ అనేది బాయిల్ అయిపోయింది కాబట్టి మీరు ఉప్పు కూడా చూసి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ చికెన్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూను కొబ్బరి గసగసాల పొడి ఉంది కదా, అది కూడా ఉన్నదంతా కూడా వేసేసుకుని కొంచెం కరివేపాకు వేసుకుని పొడి పొడిలాడే వరకు అయితే కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉండాలి. చూసారా, నేను చూపించినట్లుగా అయితే ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై అయితే మీరు నార్మల్గా వైట్ రైస్లోకైనా చాలా బాగుంటుందండి. విత్ రసం కాంబినేషన్తో అద్దరిపోద్ది. Very tasty recipe. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒక 1 మినిట్ చూసారా ఈ విధంగా అయితే ఫ్రై చేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే chicken fry రెడీ అయిపోయింది. మన రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉండే chicken fry piece biryani ready అయిపోయిందండి. చాలా టేస్టీగా ఉంటుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఫైనల్గా మనం సర్వ్ చేసుకుందాం, వచ్చేసేయండి. చూసారా, ఒక ప్లేట్లో కొంచెం ఆనియన్స్, నిమ్మకాయ, ఈ విధంగా మన రైస్ని అయితే సర్వ్ చేసుకుంటే అబ్బా ఎంత బాగుందో కదా. అసలు ఇప్పుడు దీన్ని కలుపుకొని తింటే దీంట్లో టేస్ట్ ఉంటుంది, అసలు భలే ఉంటుంది. నేను చెప్తున్నాను కాదు కానీ మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ అయితే ఎంత బాగుంటుందో తెలుసా, చాలా కమ్మగా ఉంటుంది. ఆ చికెన్లో ఆ స్పైసీనెస్, రైస్లో ఆ కమ్మదనం సూపర్ ఉంటుంది. రెండింటి కాంబినేషన్ మీరు కూడా ట్రై చేసేయండి. నా వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి.